హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Sai tarot guidance channel. నేను మీ హిమ. ఈరోజు నేను మేనిఫెస్టేషన్ టెక్నిక్ గురించి మీకు చెప్పాలని వచ్చానండి. సో ఈరోజు మేనిఫెస్టేషన్ టెక్నిక్ కోసం నేను ఒక చాయిసెస్ అయితే ఏం తీసుకురావట్లేదు, ఒక సింపుల్ ప్రాసెస్ గురించి మీకు చెప్పదలుచుకున్నాను. సో ఇది మీకు ఇంట్రెస్ట్ అయితేనే ఒక బిగ్ వీడియో బిగ్ వీడియో తీస్తాను. బట్ ఇదైతే నేను షార్ట్ అండ్ క్లియర్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్నది ఏది అంటే, మీకు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి అంటే ఆ ప్రాబ్లం పర్టికులర్గా మీకు శత్రువుల గురించి అయితే, మీరు ఏదైనా చేస్తున్నారు, మీ శత్రువులు వల్లనే, మీ శత్రువుల బాధ వల్లనో, వాళ్ళ యొక్క దిష్టి వల్లనో, లేకపోతే సంథింగ్ దానివల్ల మీ పనులు కావట్లేదు. మీరు మీకు వాళ్ళంటే చాలా భయం అన్నమాట. వాళ్ళ వలన మీకు ఏమి మీరు ఏం చేయలేకపోతున్నారు, మీకు తెలిసిపోతుంది. అంటే మీకు కళల్లో కూడా ఎవరో మిమ్మల్ని తరుముతూ ఉన్నారు, కలలో ఏదో నెగిటివ్ శక్తి మిమ్మల్ని గమనిస్తోంది. మీరు కలలో చాలా ఎక్కువ ఎక్కువ డెవిల్స్ని కానీ ఏదైనా చూసి భయపడుతున్నారు. మీకు నిద్ర రావట్లేదు కలలో, అలా చెడు కలలు వస్తున్నాయని మీకు నిద్రపోవాలన్నా కూడా భయము. సో ఇలాంటివన్నీ ఉన్నా కూడా మిమ్మల్ని ఒక్కటే ఒక బంగారు తల్లి కాపాడుతుందండి. ఆమె ఎవరో కాదు, Varahi. నేను ఇంపార్టెంట్గా ఇప్పుడు Varahi గురించి మీకు ఎందుకు చెప్పాలి అనుకుంటున్నాను అంటే, ఆ Varahi యొక్క గుప్త నవరాత్రులు ఈ నెలలోనే వస్తాయన్నమాట, జూన్లో. సో నేను కరెక్ట్గా డేట్స్ అయితే చూ నేను చూసుకోలేదు, బట్ ఈ వీడియో అయితే నాకు సడన్గా మీకు చెప్పాలి అనిపించింది. ఈ వీడియో చేయాలి అనిపించిన రీజన్ అయితే ఈ విషయం మీకు చెప్పాలి అనిపించేసింది. నేను ఇంకా వీడియో తీసేస్తున్నాను. సో ఖచ్చితంగా Varahi అనే అమ్మవారు మాత్రము మిమ్మల్ని శత్రువుల నుంచి ఎలా కాపాడుతుందంటే, I know అండి, I felt that feeling. So నాకు బాగా తెలుసు, అమ్మవారైతే మిమ్మల్ని ఎటువంటి శత్రువుల నుంచి అయినా కూడా మానసికంగా మాత్రం చాలా ధైర్యాన్ని ఇస్తుంది మీకు. ఇంకా చాలామంది దేవతలు ఉన్నారనమాట, బగలాముఖి, సో వాళ్ళ వే చాలామంది ఉన్నారు. సో వాళ్ళకన్నా ఈ అమ్మవారు ఎందుకు నేను ఎక్కువగా అంటే బిలీవ్ చేస్తాను అంటే, నేను అమ్మవారి విగ్రహం కూడా తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా అర్థం చేసుకోండి. సో చాలా విన్నాను అమ్మవారి ఉగ్ర స్వరూపురాలు అలా ఇంట్లో పెట్టకూడదని. నా దగ్గర ఎలాంటి ఏ అమ్మవారి విగ్రహము లేదనమాట, లక్ష్మీదేవిది కాకుండా. సో నెక్స్ట్ ఇంకా ఉన్న విగ్రహం ఎవరిది అంటే Varahi. అందుకని ఆ బంగారు తల్లి ఎంత బాగా చూసుకుంటుంది అంటే మీకు మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. అమ్మవారు మిమ్మల్ని అంతగా కాపాడుతుంది. మిమ్మల్ని కాపాడడమే కాదు, మీకు ధైర్యాన్ని ఇస్తుంది, మీకు అదృష్టాన్ని ఇస్తుంది, మీరు ఏమి కోరుకుంటే అవన్నీ ఇచ్చేస్తుందండి.
సో నేను అందుకనే అమ్మవారి గురించి మీకు చెప్పాలి అనుకుంటున్నా. ఆ అమ్మవారు అమ్మవారి గురించి మీరు తెలుసుకునే ముందు, అంటే అమ్మవారిని మీరు ప్రే చేసే ముందు అమ్మవారు ఎవరో కూడా మీకు తెలియాలి కదా, అందుకనే మీకు ఈ విషయాలు కూడా చెప్పాలి అనుకుంటున్నా. Varahi మాత ఎవరో కాదు అండి, దేవి భాగవతంలో ఆమెను ఏమని మెన్షన్ చేస్తారంటే తను సైన్యాధిపతి అన్నమాట. సో రాజరాజేశ్వరి దేవి లలితా త్రిపుర సుందరి ఒక మహారాణి అంటే, సో ఇక్కడ Varahi మాత తను ఒక లక్ష్మీదేవి అంటే ఇంకెవరు కాదు, తను సైన్యాధిపతి, ఓకేనా. సో శంభు నిశుంభుల్ని చంపడానికి అమ్మవారు ట్రై చేసినప్పుడు సో అప్పుడు Varahi మాత సైన్యాధిపతిగా ఉన్నారు. అలాగే ఇంకా శ్యామలాదేవి, శ్యామలాదేవి కూడా చాలా అంటే మీకు తెలివితేటలు, బుద్ధి, జ్ఞానం ఏవైనా కావాలి అన్న శ్యామలాదేవినే మీకు శరణ్యం అన్నమాట. సో ఆమె ఆమె మంత్రి అన్నమాట. సో ఖచ్చితంగా ఈ ఇద్దరి దేవతల గురించి మీరు తెలుసుకోవాలి. నేను ఎప్పుడు ఈ ఇద్దరి దేవతల్ని నేను ఎప్పుడు ప్రే చేస్తూనే ఉంటాను. సో ప్రస్తుతానికి ఇప్పుడైతే నేను ఈ Varahi మాత గురించే చెప్ చెప్తున్నాను. సో మహా Varahi దేవతకి ఇష్టమైన తిథి పంచమి తిథి అనమాట. సో రీసెంట్గానే అమావాస్య అయిపోయింది కదా, మేబీ టూ డేస్లో పంచమి తిథి కూడా రాబోతుంది. సో ఎవ్రీ పంచమి ఉన్నప్పుడు నైట్ టైమే ఉండాలి పంచమి. సో నైట్ టైం పంచమి ఉన్నప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి పూజ అనేది చేస్తారు. అది అమ్మవారు పుట్టినరోజు అనమాట, ఇష్టమైన తిథి. సో ఖచ్చితంగా పంచమి తిథి నాడు మీరు అమ్మవారికి పూజ చేసుకోండి. సో ఆ పూజ ఎలా చేయాలి అనేది మీకు కావాలి ఇంట్రెస్ట్ ఉంటే నేను మా అమ్మ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఎలా చేయాలో ప్రాసెస్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతం అయితే నేను అవన్నీ ఏం చెప్పటం లేదు, జస్ట్ ఆ అమ్మవారి యొక్క మూల మంత్రం ఒకటి చెప్తాను. ఆ మూల మంత్రము మీరు ఎవ్రీ ఎవ్రీ నైట్ అనమాట. ఎవ్రీ నైట్ కాక కాకపోతే ఎర్లీ మార్నింగ్ చీకటి సమయాల్లోనే అమ్మవారు ఎక్కువ అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. అమ్మవారి శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. అందుకనే మీకు ఖచ్చితంగా మీ మీకు అమ్మవారి అనుగ్రహం కలిగింది అంటే ఖచ్చితంగా మీకు కలలో కనపడతారు, మిమ్మల్ని కాపాడుతారు. మీకు ఇంకా ఇంకా అవన్నీ ఆగిపోతాయండి. మీ శత్రువులు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఇంకా అయిపోతారు. దాన్ని నేను ఇంకా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు మీ మీ మీద ఏమైనా స్పెల్ చేస్తున్నా, వాళ్ళ వాళ్ళ చెడు దృష్టి ఉన్నా, వాళ్ళు చెడ్డ మాటలు శాపాలు ఏదైనా వాళ్ళు పెట్టినా కూడా అవి మిమ్మల్ని ఎప్పటికీ ఏమి చేయలేవన్నమాట. అలాంటి బంగారు తల్లి Varahi మాత. సో మీకు Varahi మాత గురించి ఎక్కువగా డీటెయిల్స్, ప్రాసెస్ ఏదైనా కావాలి అంటే please do comment. Okay, so ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను Varahi మూలమంత్రాన్ని మీకు చెప్పదలుచుకుంటున్నాను. సో అది మీరు ఇది మూలమంత్రం అన్నమాట. ఎటువంటి ఎటువంటి తప్పులు లేకుండా చదవటానికి, నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఇది మీరు ఫార్టీ ఎయిట్ డేస్ అనమాట. At least forty day forty eight day forty eight days మీరు ట్రై చేయండి. ఈ అమ్మవారిని ఇది కనీసం వినండి, ఓకేనా? Varahi మూలమంత్రము నలభై ఎనిమిది రోజులు మీరు ఈ Varahi అమ్మవారి మూలమంత్రము ఒక per day three day three times విన్నారు అంటే బ్రహ్మ ముహూర్తంలో వినండి. That is very useful. పంచమి రోజు లేదంటే పంచమి పంచ ప్రతి పంచమి రోజు ఈ వింటూ ఉండండి. మీకు ఎలాంటి బాధలు కూడా లేకుండా వెళ్ళిపోతాయి. మీకు ధనం కావాలంటే ధనం వస్తుంది, శత్రువుల నుంచి శత్రుపీడ వదలాలంటే శత్రుపీడ వదులుతుంది. మీకు ఏదైనా భూ సమస్యలు ఉన్నా భూ సమస్యలు తొలగిపోతాయి. సో అమ్మవారి గురించి ఇంకా ఇది ఇవ్వదు అనేది ఏం లేదనమాట, ఓకేనా? నేను ఇంకా చాలా అంటే చాలా వీడియోస్ చేయాలండి, నాకు టైం కుదరట్లేదు. Varahi మాత గురించి, శ్యామలాదేవి గురించి, దక్షిణామూర్తి గురించి, దత్తాత్రేయ స్వామి వాళ్ళ గురించి, ఇంకా ఇంకా ఎట్లా నాకు చాలా నాకు ఖచ్చితంగా టైం ఉంటే మాత్రము మీకు మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. మీకు ఈజీగా ఈజీగా చేసుకోగలిగే, కన్వీనియంట్గా ఉండగలిగే వీడియోస్, కన్వీనియంట్గా ఉండే రెమెడీస్ మీకు ఇస్తాను. సో ప్రస్తుతానికి మాత్రము ఈ Varahi మూలమంత్రాన్ని మీకు ఇస్తున్నాను. This is very powerful. పైన డిస్ప్లే కూడా చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇది ఇస్తాను. మీరు నిద్రపోతున్నప్పుడు వింటూ పడుకోండి, నో ప్రాబ్లం, ఓకే. సో లేకుంటే ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఇది వింటూ మెడిటేషన్ చేయండి. జస్ట్ వీటిని మాత్రమే ఆలోచించండి, మెడిటేషన్ అంతే. ఇదే మా ఇది వీటిని మాత్రమే, ఇది మూలమంత్రాలు అంటే ఈ మూల మంత్రంలో కొన్ని వైబ్రేషన్స్ ఉంటాయి. మనం మాట్లాడేటప్పుడు ఒక సౌండ్ అనేది కూడా ఒక వైబ్రేషన్ కదా. సో ఆ సౌండ్ వల్ల ఒక పాజిటివిటీ ఏర్పడుతుందంట, ఏర్పడుతుంది అంట కూడా కాదు. సో మీరు ఏదైనా ఇప్పుడు నార్మల్గా ఏమీ వినుకోకుండా నార్మల్గా ఒక ఎక్సర్సైజ్ చేయండి, మీకు వెంటనే అలసిపోతారు. అదే మీకు ఇష్టమైన సాంగ్ కానీ ఒక మీకు నచ్చే సాంగ్ని వింటూ ఎక్సర్సైజ్ చేయండి, రన్నింగో లేకపోతే సో మీరు సంథింగ్ అలా చేయండి, మీకు అలసట ఉండదు. ఎందుకు అంటే అంత తొందరగా అలసట రాదు. ఎందుకు? మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి, మీకు ఎనర్జీ వస్తుంది. మీకు ఒంట్లో ఆ శక్తి లేకపోయినా కూడా ఆ చుట్టూ ఉండే వైబ్రేషన్స్ వలన ఒక ఆనందం, ఆ హ్యాపీనెస్ వలన మీకు ఆ హ్యాపీ హార్మోన్స్ ఉండటం వల్ల మీకు ఇంకా ఎక్స్ట్రా ఎనర్జీ వస్తుందన్నమాట. అలాగే ఈ మంత్రాల్లో కూడా అన్నమాట, ఈ మంత్రాల్లో ఏమీ లేదు, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. సో అవన్నీ ఇంకా మనకు తెలియనివన్నీ మన మన పూర్వీకులు ఉంటారు కదా, సో వాళ్ళు ఇవన్నీ ఇవన్నీ క్రియేట్ చేశారనమాట. సో దీనివల్ల మనకు మంచి శక్తి వస్తుంది. ఓకే, నేను చదువుతాను వినండి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి Varahi Varahi వరాహముఖి వరామ వరాహముఖి అంధే అంధిని నమః, రుంధే రుంధిని నమః, జంభే జంభిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధచక్షు ముఖగతిజిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్. సో ఇది అండి అమ్మవారి యొక్క మూల మంత్రం. చాలా జాగ్రత్తగా చదవండి, రిసైట్ చేయండి. ఇది చాలా అంటే చాలా మంచి మంచి మూల మంత్రం. ఇది అమ్మవారి మూల మంత్రం. నేను డిస్క్రిప్షన్లో కూడా ఈ ఈ ఈ స్తోత్రాన్ని, ఈ మూల మంత్రాన్ని అటాచ్ చేశాను. మీరు మంచిగా ఇది రిసైట్ చేసుకుంటూ ఉండండి. మీ వర్డ్ పవర్ కూడా, మీ మాటలు కూడా ఇంప్రూవ్ అవుతాయి. ఓకేనా? ఇదే అండి మీకు ఈరోజు చెప్పదలుచుకున్న Varahi మం Varahi మంత్రం. అలాగే మీరు అమ్మవారిని ఎలా పూజ చేస్తారు, సో ఆ డీటెయిల్స్ అన్నీ కావాలి అంటే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సో బట్ కొంచెం లేట్ అవుతుంది, you have to wait అనమాట. సో పంచమి రోజు ఆదివారం వస్తేనే నేను ఆ వీడియోని నేను నేను క్యాప్చర్ చేయగలను, మా మదర్ చేసే పూజలు. సో ఖచ్చితంగా మీకు వీడియో కావాలి అంటే నేను ఖచ్చితంగా నేను అమ్మవారి గురించి ఆ వీడియో తీస్తాను, ఎలా పూజ చేయాలి పంచమి తిథి నాడు అనేది. అండ్ ఆల్సో మీరు Varahi మాతని ఏ ఎలా ఎటువంటి డౌట్స్ లేకుండా పూజ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా మీకు కావాలి అంటే చిన్న సింపుల్ రెమెడీ వచ్చి మీ ఇంట్లో మందారం చెట్టు పెంచుకున్నా కూడా మీకు ఐశ్వర్యం కలిసి వస్తుందండి. ఓకేనా? మీ ఇంట్లో ఆ మందారం చెట్టు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెరుగుతుంది అంటే అమ్మవారి శక్తి మీ ఇంట్లో ఉన్నట్లే. సో మీ ఇంట్లో మీకు మంచి రోజులు వస్తున్నాయి. అండ్ అలాగే మీకు ఎటువంటి భయము లేదు, అమ్మవారి యొక్క ఆశీర్వాదం మీకు ఉంది అని కూడా. సో ఖచ్చితంగా మందారం చెట్టుని పెంచడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. ఓకేనా? అదే అండి ఈరోజు నేను ఇస్తున్న రెమెడీ అదే మీ అందరి కోసం. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thanks for your support అండి. Thank you.